మతః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోక్తం సూత్రే సూత్రే మణిగణా ఇవ. ఓ ధనంజయ, నాకంటెను శ్రే శ్రేష్టమైన సత్యం ఇంకొకటి లేదు. దారము నందు ముత్యములు కూర్చబడినట్లు సమస్తము నా పైననే ఆధారపడి ఉన్నది. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ. భగవంతుని మించిన సత్యం వేరొక్కటి లేదు. మొత్తం సమస్తం ఎలా ఇప్పుడు భౌతిక జగత్తు, ఆధ్యాత్మిక జగత్తులు ఇవన్నీ నడుస్తున్నాయంటే కేవలం భగవంతుని యొక్క శక్తి ఆధారంగా. ఈ ముత్యాల దారంలో ఇక్కడ ఫోటోలో ఉంది కదా, లోపల ఉన్న దారం మనకు కనిపించదు, కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి అని మనం అనుకుంటాం. దీనికి ఆధారము లోపల ఉన్న దారం అన్నమాట. ఆ విధంగా సమస్తము భగవంతుని పైన ఆధారపడింది. గ్రహాలన్నీ, ఈ విశ్వాలన్నీ రావడము, లోపలికి వెళ్ళడము, ప్రళయము, ఇవన్నీ కూడా సృష్టి స్థితి అన్ని కూడా భగవంతుని యొక్క అచింత శక్తి వలన ఇవన్నీ నడుస్తున్నాయి అన్నమాట. హరే కృష్ణ.